బతికే చూడండి చేపలు ఎలాగైతాను. నా దోలు తీరుతుంది ఈరోజు. ఆదా బరిసే అందరికీ ఆదా బరిసే. భయ్యా అలివలు వేస్తున్నారు పెద్దల కలిపిందలు చాలా ఎక్కువ పడ్డాయి. మీకు చూపిస్తాను, చివరి వరకు చూడండి. గట్టి పాట అయింది ఈరోజు చూడండి. ఆ మీకు జూమ్ చేసి చూపిస్తాను. అక్కడ చూడండి చేపలు రొప్పుతాను చివరిలోన, చేపలకి రొప్పుతాను అనమాట మధ్యలోన. చేపలు అయితే చాలా ఎక్కువ పడ్డాయి. చాలా కంగారు కంగారుగా అవుతున్నారు అనమాట మత్స్యకారులు అందరూ. మా ఊరు, మా పక్క ఊరు ఇల్లు, మా పక్క ఊరు వాళ్ళు. చాలాసేపు అయింది వలట్టేసి. చూడండి మీకు చేపలన్నీ చూపిస్తాను. ఇదంతా కొబ్బరి నారతో చేసిన తాడులు ఇవి, కొబ్బరి నార. ఆ పైన ఉన్నది మాత్రం ప్లాస్టిక్ అయింది కానీ ఆ కింద మాత్రము కొబ్బరి నార. మొత్తం అంతా కొబ్బరి నారతో వీళ్ళకి వీళ్ళు చేసుకుంది అది. ఇది చాలా పాతకాలం వేట, అంతాను కొంచెం డిఫరెంట్గా ఉంటది. చూడండి రాయలు, చూడండి రాయ. ఆ రాయి కూడాను నేచురల్గా దొరికింది, తయారు చేసింది కాదు. సిమెంట్ వేసి తయారు చేస్తారు కదా బుడిదలు అంటారు, కానీ ఆ రాయి కూడాను చూడండి ఎగ్దమ్ రాయి పెట్టేశారు కుట్టేసి. చూడండి ఎక్కడ వాళ్ళు అక్కడే కంగారు పడుతున్నారు. ఈ అమ్మ చేసినప్పుడు పడినప్పుడే పడతాయి చేపలు. మడత పడిపోయినట్టు ఉన్నది. దరికి వస్తుంది వాళ్ళ, మీకు చూపిస్తాను ఆయన అటువైపు వెళ్ళేసి. కొంచెం ఎక్కువ రేటుకి వచ్చే చేపలే తగిలినట్టున్నాయి. చూడాలి, గట్టిగా ఆట అయినట్టు ఉంది ఈరోజు వీళ్ళకి. దొరికినప్పుడే దొరుకుతాయి అబ్బా, తర్వాత మళ్ళీ మళ్ళీ దొరకవు. ఇదేదో సరైన పార తగిలినట్టున్నది, చూపిస్తున్నా అండి. చూసారు కరగని పారలా ఉంది, ఒకటే సరైన పార తగిలింది. అలాగే బయటకు వస్తుందిలే తర్వాత చూద్దులే అని. ఆ లోపలికి వెళ్ళి చూపిస్తాను ఆగండి. ఆ పట్టు ఎలా పట్టారు చూడండి.
చూసారా చెక్క ముక్క, ఇది కరెక్ట్గా ఉపయోగిస్తారనమాట తేలిక పడడానికి. ఏమో చేప చెరగలు కావాలి తగిలట్టు ఉన్నాయి. ఇలాగ ఈ దగ్గరలో ఉండడం కూడా కొంచెం ప్రమాదమే, ఎందుకంటే సొరికాయలు ఉన్నాయనుకోండి, అవి కాలు మీద పడితే మంట ఎక్కిపోద్ది కాలు. అయినా సరే వెళ్తాను మరి, ఏడు చేస్తాను ఒకటి ఏమో తగులుతానేరా, నా దోలు తీరుతుంది ఈరోజు. చూడండి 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 చేపలు అలాగైతాను కొట్టుకోవాలి. మరి ఇంకా ఉంది, చేపలు పడిన తర్వాత ఎవరు ఆగరు, ఎవరు కూడా ఖాళీగా ఉంటారు. చూడండి ఎవరి ఖాళీ పని చేసుకుంటున్నారు. మంచి కరగాని పారోడు తగిలింది, చూపిస్తాను ఆగండి. ఏదో అలా చూపించా. అమ్మా చూడండి, మత్స్యకారుడు అంటే మావాడే. చూసారు ఎలాంటి పార తీసాడు. బతికే ఉంది, బతికే ఉంది.
ఓకే ఓకే అంటే హండ్రెడ్ పర్సెంట్ అంటే వేరే వాళ్ళ దగ్గర యాభై తీసుకోమని మనము వేరే వాళ్ళకి హలో చెప్పు బ్రదర్. అంటే మనము.
తిమ్మిరితేకి ఇది షాక్ కొడుతుంది. ఇది నువ్వు కాల్ వేస్తే షాక్ కొడుతుంది, సరే షాక్ కొడుతుంది. సో ఎలాగెగిరుతుంది, షాక్ కొడుతుంది. ఆ మనోడు తేకి తెచ్చాడు చూపించండి, చూపించానా? చూపించు చూపించు చూపించు. ఒకటి తేకి, ఒకటి తిమ్మిరి తేకి, ఆ షాక్ కొడుతుంది ఒకటి. మంచి పాట అయింది, పర్లేదు, అందరూ హ్యాపీ. ఏదో ఒడిమినా ఉన్నదా? ఒడుగులు ఒడుగులు. ఇప్పుడు ఏ చేప కా చేప గ్రేడింగ్ చేసుకుంటారు అనమాట. అన్ని ఒడుగులు ఎక్కువ ఉన్నాయి, ఒడుగులు చిన్న కవ్వాలు ఎక్కువ పడి ఉన్నాయి. అది తీసుకునే అమ్మేయడమే. చూడండి, నాకు తెడ్డుతోటి ఎత్తాను రా. ఏది సొరికాయలు అవి, సో సొరికాయలు తెలేస్తాను. జెల్లీ ఫిష్ కలిపిందా కలిపిందా. చాలా రోజులకి ఒక మంచి పాట అయింది వీళ్ళకి. చాలా రోజులకి ఒక మంచి పాట అయింది. ఇన్ని రోజులు చేపలు లేవు, ఈ ఒక్కరోజు తగిలాయి. చూడండి చూడండి, సిక్కం సిక్కం రెడీ చేస్తాను చేపలు వేయడానికి. సార్ రెండు సిక్కలు ఒక దాంట్లో ఒకటి. అక్కడక్కడ అక్కడక్కడ జెల్లీ ఫిష్లు కూడా ఉన్నాయి చూడండి, పట్టేస్తున్నారు. మంచి కరగనోటి తగిలింది చూడండి, ఆల్రెడీ గ్రేడింగ్ చేసుకున్న చేపలు చూడండి. ఇంకా గడగ కరగని పార ఇంకా బతికే ఉంది, గట్టిగా కొట్టుకుంటుంది. నెక్స్ట్ పట్టు కూడాను వాళ్ళు సిద్ధం చేస్తాను చూసారా. మరి ఇన్ని చేపలు పడితే ఆగుతారా?
ఒక్క చిన్న చేప కూడా మిస్ అవ్వకుండా చూడండి ఏరుకుంటున్నారు. కొంచెం కొంచెంగా వేసుకుంటే చూడండి అది కడగడానికి నీటిలో తీసుకెళ్లారు. మొత్తం అన్ని ఏరేసిన తర్వాత చివరి చివరికి చిరగలు కావాలి చూడండి లాస్ట్కి. అవి కూడా విడిచిపెట్టరు, మొత్తం అన్ని తగిలినప్పుడే తగులుతాయి. చాలా వీడియోలో చెప్పాను మీకు సొరికాయలు చేపలు తినేస్తాయి అనేసి. చూడండి ఆల్రెడీ చిన్న చేపలని సొరికాయలు తింటాయి, వీటిని తాబేళ్ళు తింటాయి. ఇవి నాశనం అవ్వాలంటే తాబేలు సంతతి పెరగాలి. ఇవి ఈ సంతతి నాశనం అవ్వాలంటే తాబేలు సంతతి పెరిగితేనే ఇవి నాశనం అవుతాయి. ఇవి నాశనం అయితేనే చేపలు బతుకుతాయి. చూడండి చేపలు ఎలా తినేసాయో. దీనికంటే చిన్న చేపలు పడతాయా, దాని సంగతి వేసుకెళ్ళిపోతాయి ఇవి. కొంచెం సొరికాయ అనేది డేంజర్ అనమాట. అవి కూడా ఉండాలి, ఎందుకంటే ఇది ఒక జీవన చక్రం లాంటిది. చూడండి మొత్తం అయిపోయింది. నెక్స్ట్ పట్టు నెక్స్ట్ పట్టు వేస్తారు మళ్ళీ. మరి నెక్స్ట్ పట్టుకి ఎన్ని చేపలు పడ్డాయో చూడడానికి మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉంటాయి కలిపలేసినవి, ఇక్కడ కలిపినవి చూడండి ఒకసారి అందరూ.